Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 27 జూలై 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 842 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మేలు కొలుపుకి డాష్ రాగం వాయిస్తారు. భూపాల రాగం. భూపాల. 1 నిలువు రాజు భూపతి. భూపతి. 9 అడ్డము ప్రతి జీవాత్మలోనూ ఉండేది పరమాత్మ. 2 నిలువు ఒడ్డు తీరము అంటాము, పారము అని కూడా అనవచ్చు. పారము. 11 అడ్డము అస్తవ్యస్తంగా భుజించము అంటే తినము అని. అస్తవ్యస్తంగా అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ ఆల్రెడీ తీ ము వచ్చింది కాబట్టి మిగిలింది నా. 3 నిలువు విష్ణుమూర్తి మాల కింది నుంచి పైకి వనమాల. క్రింది నుంచి పైకి రాయాలి. 14 అడ్డము ఎవని తరం ఇక్కడున్న ఈ స్త్రీని గుర్తించడం. ఎవని తరం ఇక్కడున్న ఈ స్త్రీని గుర్తించడం. ఎవని తరం అనే పదంలో వనిత అంటే స్త్రీ, వనిత. 12 నిలువు పలుమారులు స్మరించుట మననము అంటే చింతన అని. చింతన. 15 నిలువు నెమ్మదితనం నిదానం.
18 అడ్డము. రాక్షసి అంటే దానవి. రాక్షసుడు అంటే దానవుడు అంటాం కదా, రాక్షసి అంటే దానవి. 18 అడ్డము రాక్షసి అంటే దానవి అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. 20 17 నిలువు, 17 నిలువు, 17 నిలువు. గట్టిదనం, గట్టితనం, సమర్థత అంటే ఇక్కడ చేవ అని. చేవ. 20 అడ్డము, 17 నిలువు, గట్టితనం, సమర్థత అంటే చేవ, చేవ. 20 అడ్డము. పృచ్ఛకులతో అవధాని చేసేది అవధానం. 21 నిలువు. ప్రవాహం, పరంపర అంటే ధార. 20 నిలువు. సక్రమం కానిది అక్రమం. 25 అడ్డము, 25 అడ్డము. ఔషధం, మందు. 26 నిలువు. నా దుహితములోనే నా కూతురు ఉంది. దుహిత, దుహిత అంటే కూతురు, దుహిత. 31 నిలువు. ప్రెగ్గడ, ప్రెగ్గడ అంటే మంత్రి. మంత్రి. 35 అడ్డము. పక్షి, పక్షి అంటే పతత్రి, పతత్రి. 5 నిలువు. బెస్తవాడు, జాలరి. 6 నిలువు. తమకము, కుతుకము అంటే తహతహ, తహతహ.
4 అడ్డము ధర్మరాజు, అజాతశత్రువు. 10 అడ్డము అలా, లహరి. 7 నిలువు అటు ఇటు అయిన శబరి. శబరి అనే అక్షరాలు అనే పదంలో అక్షరాలు తారుమారు అయ్యాయి. శారీ వచ్చింది కాబట్టి మిగిలింది బ. 12 అడ్డము చతుర్థం ద్వితీయం అయిన చింతబరిక, అంటే నాలుగో అక్షరం రెండో అక్షరంగా మారింది అని చింతబరిక. ఇక్కడ రావాల్సిన రి ఇక్కడ వచ్చింది. చింతబరిక. ఇక్కడ రావాల్సిన రి ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ 13 అడ్డము, 13 నిలువు కళగల భార్య, కళత్రం. 16 అడ్డము సమయం ఎదురు తిరిగిన వేళ ఇది, అంటే వేళ అనే పదం ఎదురు తిరిగింది, ఇటు రివర్స్గా రాయాలి. 19 అడ్డము కంఠం, శరీరం, గాత్రం. 19 నిలువు ఈ మంత్రం తనని జపించే వారిని రక్షిస్తుందట. గాయత్రి మంత్రం. గాయత్రి. 22 అడ్డము హరిద్వారం, ద్వారక, అవంతి, కాశీ, కురుక్షేత్రం డాష్ ప్రయాగ వగైరాలకి వెళ్ళాల్సింది. ఈ మంచు కొండ కిందకు వచ్చాను అనుకున్నాడు ప్రవరుడు. గయ డాష్లో గయ. 22 నిలువు ఏనుగు అంటే గజం, గజము అని ఇక్కడ గజం. 24 అడ్డము మేళగాడు, భజంత్రి. 24 నిలువు మనోజ్ బాజ్పేయి నటించిన 2024 హిందీ చిత్రం భయ్యాజీ.
భయ్యాజీ. 27 అడ్డము, ఒకనాటి హిందీ సినిమా గాయని డాష్ యా ఆమె సురయ్యా. సురయ్య, హిందీ సినిమా గాయని సురయ్య. 32 అడ్డము, హుజూరు కాదు గాని అలాంటి వాడే మంత్రి వజీరు. 28 నిలువు, మనకి రుచులకు కొరవయ్య గుత్తు వంకాయ లాంటి స్టఫ్డ్ వెజిటబుల్ గుజరాతీ డిష్ రవయ్య. రవయ్య. 33 నిలువు, ధ్వని. ధ్వని అంటే రుతము, రుతం, రుతం. 36 అడ్డము, బియ్యం తండులం. 29 నిలువు, గాలి అనిలం. అనిలం, సారీ అనిలం కాదు, అనిలం. 29 అడ్డము, రూపాయిలో 16వ వంతు పాత నాణెం. 16వ వంతు పాత నాణెం అన, అణ. 34 అడ్డము, రాత్రి, అర్ధరాత్రి నిషి. 23 నిలువు, కాశీ, వారణాసి. వారణాసి. 8 నిలువు, వెనుదిరిగిన ఆవు. ఆవు అంటే గోవు అని కూడా రాసుకోవచ్చు, లేదా క్రింది నుంచి మళ్ళీ ఆవు అని రాసుకోవచ్చు. నేను గోవు అని రాశాను. 30 అడ్డము, మంచు. మంచు అంటే హిమం. హిమం. అడ్డము నిలువు. అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదం 842 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.